ఆవు పెట్టిన పెరుగుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. పెరుగుచారులో ఒక్క పావు టీ స్పూన్ ఆవపిండి కలిపితే అసలు దాని రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. ప్యాన్ పెట్టేసుకున్న దాంట్లో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని, దాంట్లో టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుంది. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని అది కొంచెం ఇలా ఫ్రై అవనిచ్చి వెంటనే ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసుకుంటామండి. ఒక బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకుని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ ఆవపిండి వేసుకుంటే అది మన కీ ఇంగ్రీడియంట్ అనమాట. మొత్తం అంతా మెర్జ్ అయ్యేలాగా ఫోర్క్ సహాయంతో మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు వేసుకుని సరిపడా వాటర్ వేసేసుకుని అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు మనం వేపించి పెట్టుకున్నటువంటి పోపు మిశ్రమాన్ని వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మళ్ళొక్కసారి ఫోర్క్ సహాయంతో మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని పైనుంచి కొంచెం అట్లా కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది చూడండి, స్వర్గం కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఈ సీజన్కి పెర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి.